ఏపీ మాజీ సీఎం ఇంటి దగ్గర జరిగిన ఫైర్ యాక్సిడెంట్ను సీరియస్గా తీసుకున్న పోలీసులు వరుస ఘటనల నేపథ్యంలో పోలీసులు నిఘా పెంచారు. అగ్ని ప్రమాదంపై ఎంక్వైరీ కంటిన్యూ చేస్తున్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయం, ఆ పార్టీ అధ్యక్షుడు జగన్ నివాసం దగ్గర పోలీసులు రక్షణ చర్యలు చేపట్టారు. ఈ నెల ఐదున జగన్ నివాసం ముందు రెండుసార్లు అగ్ని ప్రమాదం జరిగింది. ఈ వరుస అగ్ని ప్రమాదాలపై తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీంతో ఈ నెల ఐదవ తేదీన అర్ధరాత్రి రెండు గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు రికార్డైన సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొన్నారు తాడేపల్లి పోలీసులు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయానికి నోటీసులు ఇచ్చారు పోలీసులు. పోలీసుల నోటీసులపై స్పందించిన వైసీపీ నేతలు కూటమి ప్రభుత్వం తీరును తప్పుపట్టారు. గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు పోలీసులు తీసివేయడంతో అర్ధరాత్రి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఇటీవల జరిగిన ఘటనలపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు జగన్. జగన్ ఇంటి దగ్గర భద్రత పెంచాలని వైసీపీ నేతలు కోరారు. వరుస ఘటనలు అటు వైసీపీ ఫిర్యాదుతో జగన్ ఇంటి దగ్గర భద్రతా చర్యలో భాగంగా పోలీసులు నిఘా ఏర్పాటు చేశారు. మొత్తం ఎనిమిది సీసీ కెమెరాలను ఏర్పాటు చేయించారు. వీటిని తాడేపల్లి పోలీస్ స్టేషన్లోని మానిటర్కు అనుసంధానించారు. మరోవైపు అగ్ని ప్రమాద ఘటనపై విచారణ కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ఆయా మార్గాల్లోని సీసీటీవీ ఫుటేజ్లను సేకరించిన పోలీసులు మంటలు చెలరేగిన ప్రాంతంలోని మట్టి, బూడిద నమూనాలు సేకరించి పరీక్ష కోసం ల్యాబ్కు పంపారు.